జై శ్రీకృష్ణ. మనం భగవద్గీతలోని భక్తి యోగం గురించి చెప్పుకుంటూ ఉన్నాము. ఆ భక్తి యోగంలో భగవంతుడు ఎటువంటి లక్షణాలను తన భక్తుడు కలిగి ఉండాలి అనే విషయాలు తెలియచేశారు. గత 3 భాగాలుగా మనము ఆ విషయాలన్నీ కూడా చర్చించుకోవటం జరిగింది. అయితే ఈరోజు మిగిలిన అన్ని విషయాలను కూడా భగవద్గీతలోని భక్తి యోగంలో ఉండేటటువంటి లక్షణాలన్నింటినీ కూడా ఈరోజు పూర్తిగా తెలుసుకుందాము. దేని యందు ఆపేక్ష లేకుండా ఉండుట. ఈ మాట వినగానే మనం ఏమనుకుంటాము? అలా ఎలా కుదురుతుంది, ఆపేక్ష లేకుండా ఏ పని చేయగలం మనము అని చెప్పి అనుకుంటాము. అంటే దాని అర్థం ఏంటి అంటే మనం నిరాసక్తంగా ఉండటము అని మాత్రం కాదు. దేని మీద మనము ఎక్కువ ఆశని కోరికని కలిగి ఉండకూడదు. మనం చేసే పని పట్ల ధర్మం ఉండాలి, నీతి నిజాయితీలతో చెయ్యాలి అని చెప్పి చెప్తారు. అంతేగాని మరొక విషయం ఏంటంటే బంధాల పట్ల ఆపేక్ష కూడా తక్కువగా ఉండాలి. ఎలా అంటే ఇప్పుడు మనం మన పిల్లల్ని బాగా ఇష్టపడతాము. వాళ్ళని ఒక్క నిమిషం వదిలి ఉండాలి అంటే అమ్మో నాకు ఏడుపు వచ్చేస్తుంది అని అమ్మ చెప్పి స్కూల్కి పంపలేదనుకోండి, ఏమవుతుంది? ఆ పాప కానీ బాబు కానీ బాగా చదువుకోగలుగుతారా? చదవలేరు. కాబట్టి వాళ్ళని విడిచిపెట్టాల్సిన సమయంలో వాళ్ళని విడిచిపెట్టగలిగినటువంటి విజ్ఞత మనకి ఉండాలి అని మాత్రమే ఈ మాట యొక్క ఉద్దేశం అన్నమాట. ఇది మనం ఎలా చెప్పొచ్చు అంటే ఒక చిన్న కథలో మాట్లాడుకుందాం. ఒక రాజుగారికి తన మంత్రికి వయసు అయిపోయి ఆ మంత్రి పదవిలో మరింకెవరినైనా పెట్టుకోవాలండి, నాకు చేయలేకపోతున్నాను అని చెప్పి చెప్తారు. రాజుగారికి తెలుసు కదా, మంత్రి అంటే ఏ అవసరానికి ఎటువంటి సలహా ఇవ్వాలన్నా కూడా, రాజుగారిని గైడ్ చేయాలన్నా కూడాను చాలా తెలివితేటలు కలిగినటువంటి మంత్రి ఉంటేనే రాజుగారు ఇంకా గొప్ప రాజ్యాలని సాధించుకోగలుగుతారు. మరి అటువంటి మంత్రి పదవి ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వలేరు కదా. ఆ మంత్రి పదవి ఎవరికి ఇవ్వాలి అని ఆలోచించుకుంటూ పడుకుంటే రాజుగారికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ఆయన ఉదయాన్నే నిద్రలేచి మారువేషంలో రెడీ అయిపోయి ఎవ్వరూ చూడకుండా బోలెడన్ని డబ్బులు బంగారము అంతా కూడాను ఒక 4-5 మూటలు కట్టేసుకుని అలా రథం పైన రోడ్డు మీదకి వచ్చి ప్రయాణం చేస్తూ ఉంటారు. అలా వెళుతూ వెళుతూ దారిలో కొంతమంది మనుషులు కనిపిస్తే అక్కడికి వెళ్ళి ఎవరూ చూడట్లేదు కదా అని చుట్టూతా చూసి పొరపాటున పడ్డట్లుగా ఒక మూటను అక్కడ జార విడిచేసి ముందుకు వెళ్ళి ఏం జరుగుతుందో అని చాటుగా గమనిస్తూ ఉంటారు రాజుగారు.
అప్పుడు అటుగా వెళుతున్నటువంటి ఒక వ్యక్తి ఆ మూటను చూసి, అమ్మ బాబోయ్, ఎన్ని డబ్బులు, ఎంత బంగారం, అమ్మో ఎంతెంతున్నాయో, ఎవరో పోగొట్టుకున్నట్టున్నారు పాపం అని అనుకొని వెంటనే ఆ మూటను చూసి, అయినా ఇది నాకు దొరకాలనుంది కాబట్టి దొరికింది, నేనేమైనా దొంగతనం చేస్తున్నానా ఏంటి, కాళ్ల ముందుకొచ్చింది ఏది పోగొట్టుకోకూడదు, ఇది నాకు రావాలని భగవంతుడు నాకు రాసి పెట్టాడు, అందుకే ఇది నాకు వచ్చింది, ఇది నాది, నాకు దొరికింది కదా, ఎవరికి దొరికితే అది వాళ్ళదే అని తనలో తానే గబగబా కంగారు పడుతూ ఆలోచించేసుకొని ఆ మూటని తన సొంతం చేసుకోవాలని చెప్పి తనకు అనుకూలంగా ఆలోచించేసుకొని ఆ మూటను తీసుకుని ఎవ్వరూ చూడట్లేదు కదా అని దిక్కులు చూసేసి గబుక్కున తన పెట్టెలో పెట్టుకుని వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళేసరికి రాజభటులు అతన్ని బంధించి రాజభవనానికి తీసుకుని వెళతారు. తర్వాత ఇంకొంచెం దూరం మళ్ళీ ఆ రాజుగారు మారువేషంలో గుర్రం మీద ప్రయాణించి ఇంకొక మూటను ఇందాకట్లాగే నెమ్మదిగా పొరపాటుగా జారవిడిచినట్లుగా జారవిడిచేసి వెళ్ళిపోయి ముందుకు వెళ్ళి గమనిస్తూ ఉంటారు. అలా అలా వెళ్ళిపోగానే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక చెట్టు చాటున నిలబడి చూస్తూ ఉంటారు. అప్పుడు ఒక వ్యక్తి వచ్చి ఆ దారిలో తనకు తగిలిన ఆ ధనం మూటను చూసి, ఎవరబ్బా ఇంత సొమ్మును పోగొట్టుకున్నారు అభాగ్యులు, పాపం ఇంత సొమ్ము వాళ్ళు ఏ అవసరాలకి తీసుకెళ్తున్నారో ఏమో, అనవసరంగా పోగొట్టేసుకున్నారు, ఇప్పుడు నేను ఇదేం చెయ్యాలి, ఒక్క నిమిషం తీసుకోవాలా, అమ్మో వద్దు వద్దు, పరుల సొమ్ము పాము వంటిది, ఎప్పుడూ అలాగా ఊరక వచ్చిన అయాచితమైనటువంటి డబ్బును మనం తీసుకోకూడదు అని మా అమ్మ నాన్న చెప్పారు కదా, అయినా కూడా నాకు ఈ డబ్బు నాది కాదు, నాకెందుకు ఇది అని కింద పడేసి అలా ముందుకు వెళ్ళిపోతారు. ఆ డబ్బు మూట అక్కడే ఉండిపోతుంది. ఇంకొంచెం సేపటికి ఆ దారిన వెళ్ళేటటువంటి ఇంకొక వ్యక్తి ఆ మూటను పరిశీలించి చూడగా ఆ ధనరాశులు బంగారము అన్నిటి మధ్యలో అతనికి రాజముద్ర కనిపిస్తుంది. అయ్యో, ఇది రాజుగారికి సంబంధించినటువంటి ధనము, ఇందులో రాజముద్రిక ఉంది కదా, ఎలా ఇలా పొరపాటున ఇలా పడిపోయి ఇక్కడ నగరం మధ్యలో ఉంది, అమ్మో పాపం, ఇది వెంటనే ఈ రాజు గారికి చేర్చాలి, ఎందుకంటే నేను ఈ రాజ్యంలో నివసిస్తున్నటువంటి పౌరుణ్ణి, ఇది నా బాధ్యత అని అనుకొని ఆ మూటను తీసుకొని రాజభవనంలోకి వెళ్ళి రాజుగారికి అందచేసేస్తారు. ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే రాజభటులు వచ్చి మిమ్మల్ని రాజ ఆస్థానానికి పిలుస్తున్నారు, మీరు రావాల్సి ఉంటుంది అని చెప్పి చెప్తారు.
జనరల్గా ఎవరైనా రాజుగారు పిలుస్తున్నారనగానే ఏమనుకుంటారు? నన్ను ఎందుకు పిలుస్తున్నారు, నేనేం చేశాను, నిన్న నాకు దొరికింది దొరికినట్టు ఇచ్చేశాను కదా, నేనేం తీయలేదు, అయినా నన్నెందుకు పిలుస్తున్నారు అని కంగారు పడిపోతారు. కానీ ఇతను ఎటువంటి కంగారు పడకుండా, ఓహో నిన్న ఇచ్చాను కదా, ధనం దొరికింది, దాని గురించిన వివరం కనుక్కోవటానికే నన్ను పిలిచి ఉంటారు అని చెప్పి ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ఆ రాజభటులతోటి పదండి వెళదామని చెప్పి వెళతారు. అలా వెళ్ళగానే రాజభటులు అతన్ని తీసుకుని వెళ్ళాక రాజుగారు అతన్ని సాదరంగా ఆహ్వానించి చాలా మెచ్చుకొని నీకు మంత్రి పదవిని ఇస్తున్నాను అని చెప్పి చెప్తారు. అంతటితోటి నేను కూడా ఏదో ఒక పని చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను, అంతటి ఉన్నతమైన పదవిని నాకు ఇస్తున్నందుకు ధన్యవాదాలు, సాధ్యమైనంత వరకు నా పనిని నేను ఆ భగవంతుని దయ వల్ల పూర్తి చేయటానికి మీకు పూర్తిగా సహకరిస్తాను, ధన్యవాదాలు అని చెప్పి రాజుగారికి ప్రణామం చేసి మంత్రి పదవిని ఆసీనుడై ఉంటాడు. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒకే డబ్బు మూట ముగ్గురికి దొరికింది. మొదటి వ్యక్తి ఏమనుకున్నాడు? అతనిలో స్వార్థము, ఆశ, ఆపేక్ష, దాని మీద కోరిక కలిగాయి. వెంటనే దాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. అప్పుడేమైంది? రాజభటులు తీసుకెళ్ళి నీకేదన్నా దొరికినప్పుడు నీదెందుకు అవుతుంది, కాదు కదా, అది ఎవరిదో వాళ్ళకి చెందించాలి, నువ్వు తప్పు చేసావు కదా అని చెప్పి రాజభటులు అతన్ని తీసుకెళ్ళి బంధించారు. రెండవ వ్యక్తి నిరాసక్తంగా దొరికినది నాది కాదు, నాకు వేరే వాళ్ళ సొమ్ము వద్దు అనుకొని తనకు తాను నిజాయితీగా ఫీల్ అయ్యి ధనం మూటను తిరిగి అక్కడే పడేశారు. తిరిగి మంచివారికి చేరలేదనుకోండి, మొదటి వ్యక్తి లాంటి దొంగ చేతిలో, అంటే తన ఆ సొమ్ము తీసుకోవాలి అన్న కోరిక ఉన్నటువంటి వ్యక్తి చేతిలో పడితే చేరాల్సిన వాళ్ళకి ఆ ధనం చేరదు కదా. అంటే అతను నిరాసక్తతతోటి సరైన కర్తవ్యాన్ని చేయలేదు. అందువల్ల అతనిని రాజుగారు పనికిరారు అని చెప్పడం జరిగింది. ఏదైతే బాధ్యతాయుతంగా తన కర్తవ్యాన్ని నిర్వర్తించాడో ఆ వ్యక్తికి అత్యంత గౌరవప్రదమైనటువంటి పదవి లభించిందనమాట. మనం ఏ పనినైనా సరే ధర్మంగా, న్యాయంగా చేయాల్సిన విధంగా చేస్తే భగవంతుడు మనకి ఎటువంటివి కావాలో అటువంటివే ఇచ్చేస్తాడు. ఆ భగవంతుడికి ఇటువంటి మంచి భక్తులు కావాలి అని చెప్పి కోరుకోవటం జరిగింది. ఇక రెండవది శుచిత్వం కలిగి ఉండుట. శుచిత్వం అనగానే మనం ఏం చేస్తాం? నేను ప్రతిరోజు శుభ్రంగా పళ్ళు తోముకుంటాను, రెండు పూట్ల స్నానం చేస్తాను, నా శరీరాన్ని శుభ్రంగా ఉంచుకుంటాను అని మనం చెప్పుకుంటాం. సరే, ఇవన్నీ అందరం చేస్తాము. మరి మనసును ఎలా శుభ్రం చేసుకుంటాము?
సబ్బు బిళ్ళ అయితే మింగేసేయం కదా, మరి మనసు ఎలా శుభ్రం అవుతుంది? సబ్బు బిళ్ళ మింగితే మాత్రం మనస్సు శుభ్రం అయిపోతుందా? కాదు కదా. మరి ఏం చెయ్యాలి అంటే మనస్సును ఎప్పుడూ కూడా నిర్మల చిత్తంతో శుచిగా ఉంచుకోవాలి. నిర్మల చిత్తము అంటే ప్రశాంతమైనటువంటి దృష్టితోటి, ప్రశాంతమైన మనసుతోటి శుచిగా ఉంచుకోవాలి. ఎటువంటి కల్మషాలు, కోపాలు, క్రోధాలు, దుఃఖాలు అటువంటివి ఏవి అందుక దానికి తగిలించకూడదు, ప్రశాంతంగా ఉంచాలన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే కార్య సామర్థ్యం కలిగి ఉండాలి. అంటే దీనికి కూడా మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఏంటంటే మనకి ద్రోణాచార్యుడు అని తెలుసు కదా, మనకి మహాభారతం తెలుసు కదా. ఆ మహాభారతంలో ద్రోణాచార్యులు ఎవరి గురువు? పాండవులకి కౌరవులకి ఇద్దరికీ కూడా గురువు గారు, అన్ని విద్యలు నేర్పించేవారు. అయితే ఆయన వాళ్లకు అన్ని విద్యలు నేర్పించిన తర్వాత వీళ్ళ విద్య ఎంతవరకు నేర్చుకున్నారు అనే విషయాన్ని పరిశీలించటానికి ఒక చెట్టు మీద ఉన్నటువంటి ఒక పక్షిని చూపించి, ఆ పక్షిని మనం ఇప్పుడు గురి తప్పకుండా బాణం వెయ్యాలి, మీలో అందరూ కూడాను ఎవరు ముందుకు వస్తారో రండి అని చెప్పినప్పుడు అన్నిటికీ మేము ముందు వస్తాము, మేమే ముందు అనే కౌరవులు ఉంటారు కదా. కౌరవులందరూ ముందుకు వచ్చి ఏం చెప్తారు, తర్వాత బాణం తీసుకొని వెయ్యాలి అంటే ముందు బాణం వేసే ముందు అక్కడ ఏం కనిపిస్తుందో చెప్పు అంటే బాగా చెట్ల గుబురు కనిపిస్తుంది, ఆ గుబురు మధ్యలో నాకు చిలక కనిపిస్తుంది అని చెప్పి చెప్తారు. అలాగా వెరీ గుడ్ అని చెప్పి ఆ బాణాన్ని తీసుకొని నెక్స్ట్ ఇంకొకళ్ళని రమ్మంటారు. ఆ పిల్లల తర్వాత కౌరవులు, కౌరవుల తర్వాత పాండవులు కూడా అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఏం చెప్తారంటే చెట్టు కనిపిస్తుందని, గుబురు కొమ్మల మధ్యలో ఉందని, పక్షి కనబడుతుందని, పక్షి రెక్కలు కనబడుతున్నాయని, ఇలా రకరకాలుగా సమాధానాలు చెప్తూ ఉంటారు. అందరి దగ్గర బాణాలు తీసుకొని సరే అని చెప్పి పంపించి అర్జునుడు చివరిగా వచ్చి నీకేం కనిపిస్తుంది అని అడిగితే నాకు పక్షి కన్ను కనబడుతోంది అని చెప్పి చెప్తాడు. వెంటనే చప్పట్లు కొట్టేసి బాణం తీసేసుకొని అవసరం లేదు అని చెప్పి చెప్తారు. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే గురి చూడాలి అంటే కరెక్ట్గా మనకి ఏ లక్ష్యం అయితే ఉంటుందో ఆ లక్ష్యాన్ని మాత్రమే చూడాలి. అది చలనమయ్యేదైతే కనుక దాని దృష్టి దేని మీద ఉందో కూడా మనం గ్రహించాలి. అలా గ్రహించినప్పుడే మనము ఆ పనిని సక్సెస్ఫుల్గా చేయగలుగుతాము. అలా కాదు నా పని నేను చేసుకుంటూ పోయాను కానీ అక్కడ అట్లా అయిపోయింది అనుకుంటే కుదరదు. మనం దాని కన్ను చూస్తూ ఉన్నాము అంటే అది ఏ దృష్టితో ఉంది, ఎటువైపు చూస్తుంది, బహుశా ఎటువైపు ఎగురుతుంది అనేది మనం అంచనా వేసుకొని సరైన టైంకి గురి చూసి బాణం వేయటానికి అవకాశం ఉంటుందన్నమాట.
సరైన శ్రద్ధ, ఏకాగ్రత ఉన్నటువంటి వ్యక్తికి, కార్యాన్ని సాధించగలిగినటువంటి ఆలోచన ఉన్న వ్యక్తి కేవలం దృష్టిని అక్కడే నిక్షిప్తం చేసి గమనించుకుంటాడు అనేటటువంటి చెప్పడానికి అదొక చిన్న ఉదాహరణ అన్నమాట. అందువల్లనే అర్జునుడు చాలా గొప్ప విలువిద్యాకారుడయ్యాడు, సవ్యసాచి అని పిలిపించుకున్నాడు. చివరికి కృష్ణ భగవానుడు కూడా అంతటి శక్తి కలిగినటువంటి అర్జునునికి మాత్రమే ఆ భగవద్గీతని బోధించటం జరిగిందనమాట. మరి ఇప్పుడు చెప్పండి, మనం కూడా పని మీద ధ్యాస పెట్టాలంటే ఏం చేయాలి? టీవీ చూస్తూ అన్నం తింటము, పాటలు వింటూ చదువుకోవటము, ఇలా మనం అన్నీ కూడా రెండు రెండు పనులు చేస్తూ ఉంటాం. ఎవరన్నా అమ్మ ఒక్క పని చేయరా అనగానే నాకు వచ్చమ్మా, కావాలంటే నీకు అప్ప చెప్తాను, నాకు రెండు చేయటం వచ్చు అని చెప్తాం. కానీ దానివల్ల ఏమవుతాము? నష్టపోతాము. పూర్తిగా ఆ పని మీద శ్రద్ధ, ఆ పనిని శాంతంగా చేయలేకపోతాం అన్నమాట. అలా కాకుండా చేసే పని ఎప్పుడూ కూడాను మంచి సామర్థ్యంతో శ్రద్ధతోటి చెయ్యాలి అని చెప్పి అటువంటి భక్తులు మంచివారని చెప్పి చెప్తున్నారు కృష్ణ భగవానుడు. మరొక విషయం ఏంటంటే తటస్థము అనగా పరిస్థితిని అంచనా వేయాలి అంటే మనకు ఆ పరిస్థితితో ఎటువంటి కనెక్షను ఉండకూడదు, ఎటువంటి ఎమోషన్ కూడా దానికి మనకి లోను కాకూడదు. ఇప్పుడు చూడండి, మనకి ఏదైనా సరే చట్టపరిధిలో ఉన్నప్పుడు అటువంటి విషయాలలో ఇద్దరి విషయాలు కూడాను చాలా శాంతంగా వింటారు జడ్జి గారు. ఎవరిని కూడా తన వారిగా ఆయన ముందుగా కూడాను పరిశీలించి మాట్లాడటానికి కూడా పర్మిషన్స్ ఇవ్వరు. ఎప్పుడైనా కూడా ఇద్దరి విషయాలు ఒకేసారి చెప్పాలి, నిర్ణయం తీసుకోవాలి అని అంటే అంటారు. ఎందుకంటే మనం మొదటగా ఎవరిదైనా విన్నాము అంటే మన మనసు తెలియకుండానే వాళ్ళ కోణంలో ఆలోచించటం మొదలు పడుతుంది. తర్వాత రెండో వాళ్ళు చెప్పినప్పుడు అవును కదా వాళ్ళు అలా చెప్పారు, వీళ్ళు ఇలా చేస్తే అలాగే ఉంటుంది కదా అని చెప్పి మనం నిర్ణయం తీసుకోవటంలో కంగారు పడతామన్నమాట. మనం ఒక పరిస్థితిని నిర్ణయం తీసుకోవాలి అంటే ఆ పరిస్థితికి ఎటువంటి రిలేషన్స్ పెట్టుకోకుండా తటస్థంగా ఉన్నప్పుడే ఖచ్చితమైన నిర్ణయాన్ని తీసుకోగలుగుతాము. మన వాళ్ళు తప్పు చేసినా కూడా మనకి చెప్తారు కదా, ఎవరు తప్పు చేసినా కూడాను సరైన నిర్ణయం తీసుకోవాలంటే బంధుత్వం, తమ్ముడు తప్పు చేసినా కూడా నిందించేటప్పుడు కోప్పడేటప్పుడు కోప్పడాలి అని చెప్పి చెప్తాం కదా. అదేవిధంగా ఎప్పుడు మనము తటస్థంగా ఉంటే మనకు నిజాయితీతో నిర్ణయాలు తీసుకోగలుగుతాము అని చెప్పి భగవంతుడు చెప్పాడు. అలా ఉండే భక్తులు నాకు ఇష్టము అని తెలియచేశారు. మరొక విషయం ఏంటంటే మనోవాకులత్వము లేకుండుట. అంటే మనోవాకుచిత్వము అంటే ఏమవుతుంది అంటే చపల చిత్త స్వభావము అని అర్థం. ఎలా అంటే మనం ఏదైనా ఒక పని మొదలు పెట్టేటప్పుడు చాలా ఉత్సాహంగా సెలబ్రేషన్ లాగా మొదలు పెడతాము. కొద్దిసేపటికి ఆ పనంతా సగం అయ్యేసరికి ఇది నాకు వచ్చేసిందిలే, దీనిలో పెద్దగా ఏం ఇంట్రెస్ట్ లేదు అని రెండో పనిలోకి వెళ్ళి దాన్ని ఇంట్రెస్ట్గా మొదలు పెడతాము. ఇలా మనం 100 పనులని మొదలుపెట్టి వదిలేస్తే ఒక్క పని కూడా పూర్తి కాదు. ఒక్క పనినైనా సరే పూర్తిగా మనం చేసినప్పుడే దాని ఫలితాన్ని మనం కరెక్ట్గా పొందగలుగుతామన్నమాట. చపల చిత్త స్వభావంతో పనులనైనా ఆలోచనలనైనా 100 వైపులకి తిప్పకూడదు. ఎప్పుడూ కూడా మనకి మనసు స్థిరంగా నిర్ణయం తీసుకోగలిగిన సామర్థ్యాన్ని కలిగి ఉండాలి అని భగవంతుడు చెప్పాడు. అటువంటి భక్తులు నాకెంతో ఇష్టము అని చెప్పి కృష్ణ భగవానుడు తెలియచేయటం జరిగింది. ఇక సర్వకర్మ ఫలత్యాగము అనగా ఏ పనిని నేను చేస్తున్నప్పుడు ఈ పని నేనే చేశాను, నా మాత్రమే చేశాను, నేను కాబట్టే చేశాను, ఈ పనిని నా వల్ల మాత్రమే పూర్తి చేయగలరు, ఇంకెవ్వరూ ఇది చేయలేరు, ఇటువంటి ఒక అహంకారం లేకుండా నా ద్వారా ఆ పరమాత్మ చేయించుకున్నారు అని భావించేవారు నాకు ప్రియులు. మనం చేసే కర్మల ఫలితాన్ని శ్రీకృష్ణ పరమాత్మునికి సమర్పించగలిగినటువంటి ఉన్నతమైన స్వభావం కలిగినటువంటి ప్రజలు ఎవరైనా సరే నా భక్తులు అని చెప్పి కృష్ణ భగవానుడు తెలియచేయటం జరిగింది. దీనికి మనకి ఒక ఉదాహరణగా చెప్పుకుందాం. చాలా మహానుభావుడైనటువంటి బమ్మెర పోతన ఆయన ఏం రచించాడు? మహాభారతాన్ని రచించారు. అలా రచించేటప్పుడు ఆయన ఏమని పలికాడు? పలికెడిది భాగవతమట, పలికించెడివాడు రామభద్రుడట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరకండుగాద పలుకగ నేలా. అంటే ఆయన ఏం చెప్పారు? మహాభారతం అటువంటి ఒక మంచి గొప్ప గ్రంథాన్ని రచిస్తూ కూడాను ఇది నేను కాదు, చెప్పేది దేవుడు, చెప్పబడేది దేవుడు, చెప్పే విషయము భగవంతుడు, వేరొకళ్ళది నేను పలుకుతున్నానంతే, ఇక్కడ అంతా కూడా ఆ భగవంతుడే, నేనేం కాదు అని చెప్పారు. అలా చెప్పగలిగినటువంటి ఒక గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నటువంటి వాళ్ళే మంచి వాళ్ళు. వాళ్ళు మంచిగా ఎదగడానికి సమాజానికి ఉపయోగపడతారు. అటువంటి మంచి భక్తులు నాకు ప్రియమైన వారు అని కృష్ణ భగవానుడు తెలియచేశారు. మనం ఒక్కసారి ఆలోచిస్తే భక్తి అంటే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడం అంటే అక్కడ కూడా మనం దాన్ని తప్పు పట్టకూడదు. మనం ఏ పనిని చేసినా కూడా మన సాంప్రదాయంలో ప్రతి పనికి కూడాను ఒక నియమము, ఒక విషయము, అంతరార్థాలు దాగి ఉంటాయన్నమాట.
భక్తి అంటే మనం చేయాల్సిన ప్రతి పనిని కూడా శ్రద్ధగా చేస్తే భగవంతుడు మన పట్ల అత్యంత ప్రేమను చూపించి తగిన అవసరాలన్నీ కూడా కల్పిస్తాడు అనేది అర్థం అన్నమాట. ఇక చివరిగా మనం ఒక్కసారి మొదటి నుంచి చెప్పుకున్నవన్నీ కూడా అతి ముఖ్యమైనవి, సహజంగా మనలో ఉండేటటువంటి లక్షణాలు ఏమేమి ఉండకూడదో చెప్పుకుందాం. హర్షము, కోపము, క్రోధము, శోకము, కోరిక లేకుండా ఉండి శుభాశుభ పరిత్యాగం, శుభమైన అశుభమైన ఒకేలా తీసుకోగలగడం, శత్రుమిత్రులయందు సమానత్వాన్ని కలిగి ఉండటం, శత్రువైనా మిత్రుడైనా మనం ఎలా ఉండాలో వారి పట్ల అలాగే ఉండగలగటం, మానాపమానములను సమానంగా తీసుకోవటం, అవమానం రాగానే కృంగిపోవటము, పొగడగానే ఎగిరిపోవడము కాకుండా అవి రెంటిని సమానంగా తీసుకోగలగటము, శీతోష్ణ స్థితుల సమత్వము అంటే చలికి వణికిపోవటము, వేడికి కుంగిపోవటము కాకుండా రెంటిని మనము శీతలాన్ని ఉష్ణాన్ని కూడా సమంగా తీసుకోవాలి. కష్టాన్ని సుఖాన్ని ఇక్కడ ద్వంద్వ పదాలు అంటారు, అటువంటివన్నీ కూడా మనకి ఇక్కడ చెప్తున్నామన్నమాట. సుఖ దుఃఖములు, సుఖమైన దుఃఖమైన సమభావంతో ఉండాలి. చూడండి, మనకి కోరికలు లేక ఉండటం, శుభాశుభము, శుభము అశుభము, శత్రువు మిత్రుడు, అలాగే శీతోష్ణం, శీతము ఉష్ణము, సుఖము దుఃఖము, ఇవన్నీ కూడా సమానంగా తీసుకోవాలి. సంగవర్జితము, నిందాస్తుతులు, నిందాస్తుతి, ఇది కూడా మనకి ద్వంద్వ పదాలు. నింద అంటే మన మీద తప్పుగా మాట్లాడడం, స్తుతి అంటే పొగడటం. అట్లా వీటన్నిటి పట్ల కూడా మౌనము, కోరిన దానితో సంతుష్టిగా ఉండటం, మనకి ఏది దొరికితే దాంతో సంతుష్టంగా అంటే సంతోషంగా బతకడము, నివాసమునందు అభిమానం లేకుండా, ఆప్యాయత లేకుండా స్థిరంగా, మామూలుగా మనకి దేహం అనేది లభించినటువంటి ఒక నివాసంగా తీసుకుని దాని మీద మోహాన్ని పెంచుకోకుండా మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి అని చెప్పి మనకి కృష్ణ భగవానుడు తెలియచేశాడు. భగవంతుని ముందు స్థిర బుద్ధి, చిత్తబుద్ధితో మనం ప్రవర్తిస్తూ ఉంటే మన ప్రతి పని కూడా చాలా సానుకూలంగా వెళ్ళిపోతూ ఉంటాయి. మనం ప్రత్యేకంగా ఏమీ చెయ్యక్కర్లేదు, మనం చేయాల్సిన పనులను చక్కగా చేస్తే సరిపోతుంది అని 35 లక్షణాలు అంటే మనం ఇది మనకి లైఫ్లో ఎలా ఉండాలి అని చెప్పేది ఈ భగవద్గీతలో భక్తి యోగంలో తెలియచేయటం జరిగింది. దీనిని మనం ఒక గ్రంథంగానో కంఠస్థీకరణగానో కాకుండా మన జీవితానికి అన్వయించుకుంటే ఈ లక్షణాల ద్వారా మనము మరింత ప్రశాంతమైనటువంటి జీవనాన్ని పొందగలుగుతామన్నమాట. కాబట్టి దీనిని అనుభవించటం ద్వారా మనము అర్థవంతంగా బతకగలుగుతాము, కంఠస్థీకరణ కన్నా కూడాను. కాబట్టి ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని మన మంచి సంస్కృతిని, సమాజాన్ని మంచిగా అభివృద్ధి చేసుకుందామని కోరుకుందాము. జై శ్రీకృష్ణ.